నమస్తే. పరమశివుడు రౌద్ర రూపంలో వెలసిన శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆలయంలో ప్రస్తుతం మనం ఉన్నాం. పటాన్చెరు నియోజకవర్గ ప్రజలే కాకుండా చుట్టుపక్కల జిల్లాల నుంచి ఈ ఆలయాన్ని దర్శించుకునేందుకు, వీరభద్రస్వామిని చూసేందుకు ఇతర రాష్ట్రాల నుంచి సైతం ఆలయానికి చేరుకుంటూ ఉన్నారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి, ముఖ్యంగా పటాన్చెరు నియోజకవర్గ ప్రజలు గమనించాలి. మన నియోజకవర్గంలోనే ఇంత అద్భుతమైన ఆలయం ఉంది. ఈ ఆలయ అభివృద్ధి పనులు శరవేగంగా ముందుకు సాగుతూ ఉన్నాయి. కోట్లాది రూపాయల నిధులతో హిందూ సంస్కృతిని ఉట్టిపడే విధంగా, ఆలయాల రక్షణకు ఏ విధంగా పాటుపడాలో ఆ రకంగా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు సాగుతున్నాయి. మనతో పాటు ఆలయ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న ప్రతాప్ రెడ్డి గారు ఉన్నారు. కష్టపడి కింది స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి, బహుశా ఆయన జీవితంలో ఆయన అనుకోని ఉండరు వీరభద్రస్వామి ఆలయానికి చైర్మన్ అవుతానని చెప్పి. ఆయన ఆధ్వర్యంలో అధికారుల సహకారంతో అద్భుతంగా అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. సాధారణంగా మనం అరుణాచలం వెళ్తే ఆ గుడి గోపురాన్ని చూస్తే తన్మయత్వం చెందిపోతాం. ఒక 10 నిమిషాలు ఈ ప్రపంచంతో సంబంధం లేకుండా ఆ గోపురాన్ని చూస్తూ నిలబడతాం. అట్లాంటి అద్భుతమైన గోపురాన్ని మన పటాన్చెరు నియోజకవర్గంలోని బొంతపల్లిలో వెలిసిన వీరభద్రస్వామి ఆలయంలో మరికొద్ది రోజుల్లోనే చూడబోతూ ఉన్నాం. 143 అడుగుల రాజగోపుర నిర్మాణ పనులైతే ప్రారంభమయ్యాయి. బహుశా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో అంత పెద్ద గోపురాన్ని మనం ఎక్కడా చూడకపోవచ్చు. ఆలయ చైర్మన్ ఉన్నారు. అనుకున్నారా ఈ ఆలయానికి చైర్మన్గా బాధ్యతలు తీసుకుంటారని ఎప్పుడైనా?
పూర్వజన్మలో చేసుకున్నటువంటి అదృష్టం కాబట్టి నాకు ఈ అవకాశం రావడం చాలా సంతోషం. నేను ఎప్పుడూ అనుకోలే గుడి చైర్మన్ అని, నాకు ఒక ఆలోచన థాట్ గిట్ట రాలేదు గోపి గారు. మనం వేరే రాజకీయం ఫీల్డ్ ఉన్నాం కదా, చాలా డిఫరెంట్గా ఉంటుంది. కానీ మరి అనుకోకుండా మరి మా ఇన్ఛార్జ్ గారు కానీ స్థానికంగా ఉన్న ఉమ్మడి మండలంలో పెద్దలందరూ కలిసి చైర్మన్ అయితే బాగుంటుంది అని ఒక ఉద్దేశంతో బాధ్యతగా మంచి వ్యక్తి అని చెప్పేసి రావడం జరిగింది. అదేవిధంగా వాళ్లకు ఏ చెడు పేరు లేకుండా మరి నిత్యం ప్రతిరోజు ఇక్కడ ఉండి భక్తులకు కానీ విఐపీలు కానీ ఎవరు వచ్చినా వాళ్ళకు మా ఆలయ ధర్మకర్తలు కానీ ఈవో కానీ మా పర్యవేక్ష సోమయ్య కానీ అందరం దగ్గరుండి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నాం.